Hello friends, welcome back to our channel. మనందరికీ డబ్బు అవసరమే, అయితే దానిని మనం ఎలా సంపాదిస్తున్నామనేది ముఖ్యమంటారు జపనీయులు. అక్రమంగా మరీ కష్టపడి సంపాదించే డబ్బు సంతోషాన్ని, సక్సెస్ను ఇవ్వదని వారి ఫీలింగ్. అందుకే ఆరోగ్యంగా, ఒత్తిడి లేకుండా డబ్బు సంపాదించే అరిగాటో అనే సూత్రాన్ని వారు డబ్బు విషయంలో ఫాలో అవుతూ ఉంటారు. Japanese భాషలో అరిగాటో అంటే thanks అని అర్థం. సంపద మనిషికి సంతోషాన్ని, సంతృప్తిని ఇవ్వకపోతే వేస్ట్ అని వారి భావన. అదే సంతోషంగా సంపాదించిన డబ్బు కొత్త ఉత్సాహాన్ని, మరింత సక్సెస్ను ఇస్తుంది అని వారి నమ్మకం. ఒక పని వల్ల ఎంత లాభం అని కాక ఆ పని వల్ల ఎంత సంతృప్తి అనేదే వారి ఫిలాసఫీ. దీనివల్ల వారు ఎక్కువ పనిని ఇష్టంగా, నాంజంగా చేయగలుగుతున్నారు. ఈ ఫార్ములాలో సంతోషాన్నిచ్చే డబ్బు, సంతోషాన్ని ఇవ్వని డబ్బు అనే రెండు రకాలుంటాయి. కుటుంబ అవసరాలకు ఇష్టమైన వారికై ఖర్చు పెట్టే డబ్బును వారు హ్యాపీ మనీ అని అంటారు. దీన్ని ఇచ్చిన సమాజానికి వారు thanks చెబుతారు. రెండోది అప్పులు, విలాసాలు, మొహమాటపు ఖర్చులు, సంప్రదాయాలపై అయిష్టంగా పెట్టే ఖర్చు. ఇది వారి దృష్టిలో అన్హ్యాపీ మనీ. జపనీయుల్లో చాలామంది మొదటిది ఉంటే చాలని అనుకుంటారు. దీనివల్ల డబ్బు దీనివల్ల డబ్బు యావ తగ్గి పాజిటివ్ ఆలోచనలు, మంచి ఆరోగ్యం సిద్ధిస్తాయని, అలా ఆలోచించే వారి సంఖ్య పెరిగే కొద్దీ తమ దేశం ప్రశాంతమైన, ఆరోగ్యవంతమైన, సంతోష దేశంగా మారుతుందని వారు బలంగా నమ్ముతారు. టెన్షన్ చాలా ఎక్కువగా ఉంటే మీరే ఒక లేఖ రాయండి. సరళమైన మరియు సానుభూతి క్లిష్ట పరిస్థితుల్లో మీరు మీ బెస్ట్ ఫ్రెండ్కు వ్రాసే రకం. మరియు చిన్న విజయాలకు కూడా కృతజ్ఞతలు మరియు ప్రశంసలు మర్చిపోవద్దు. ఇవన్నీ మనస్తత్వవేత్తల ప్రకారం మెదడును అక్షరాల పునరుత్పత్తి చేస్తుంది. ఇది జీవితంలోని ప్రకాశవంతమైన వైపులా దృష్టి పెట్టడానికి బలవంతం చేస్తుంది మరియు అది మనల్ని సంతోషపరుస్తుంది, అందువలన విజయవంతమవుతుంది. కానీ ఈ సందర్భంలో గొప్ప వ్యక్తులు వారి బాధలు మరియు స్వీయ తిరస్కరణతో ఎలా ఉండాలి? వివరణ వారి ప్రియమైన వారికి, పిల్లలకు మరియు తల్లిదండ్రులకు అభ్యంతరకరంగా అనిపించవచ్చు, కానీ ఇది బహుశా దీన్ని కలిగి ఉంటుంది. తమ స్వంత వ్యాపారం తప్ప మిగతా వాటి గురించి మర్చిపోవడం, నిద్రలేని రాత్రులను పని కోసం కేటాయించడం మరియు వారి శక్తినంతా అలసిపోవడం ద్వారా మాత్రమే వారు గొప్ప వ్యక్తులు నిజంగా సంతోషంగా ఉన్నారు. బాగా అది కూడా జరుగుతుంది. చూశారు కదా ఫ్రెండ్స్, ఇది వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.